నంద్యాల టూ టౌన్ పిఎస్ పరిధిలో 2022లో crime number 202/22 under section 147, 148, 363, 302, 120B, 216 read with 34 IPC కేసులో 7/8/22వ తేదీన కానిస్టేబుల్ సురేంద్రను హత్య చేసినటువంటి కేసులో A2 ముద్దాయి అయినటువంటి సాకే రాజ్ కుమార్ అప్పటి నుంచి కూడా పరారీలో ఉండడం జరిగింది.
గుద్దలు పెట్టు,
అతన్ని ఈరోజు ఉదయం రాణి మహారాణి థియేటర్ వద్ద టూ టౌన్ సిఐ రాజారెడ్డి గారి ఆధ్వర్యంలో అతన్ని అప్రహెండ్ చేసి ఇతని పైన వారెంట్ పెండింగ్లో ఉన్నింది.
పైకి పట్టుకో.
మొత్తం అంతా 12 మంది ముద్దాయిలైతే ఆ కేసులో 11 మందిని ఆల్రెడీ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఛార్జ్ షీట్ వేసి అది ట్రయల్ స్టేజ్కి తీసుకురావడం జరిగింది. దీంట్లో అతను పరారీలో ఉన్నాడు కాబట్టి అతన్ని కూడా ఈరోజు అప్రహెండ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతా ఉంది.
ఇతని పైన గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఇతని పైన గతంలో కూడా పాత రికార్డు ఉంది ఇతని మీద, దాన్ని కూడా వెరిఫై చేసి దీన్ని అంతటి కూడా కలెక్టర్ గారికి దీనిపైన రిపోర్ట్ సబ్మిట్ చేసి ఫర్దర్ యాక్షన్స్ కూడా స్ట్రింజెంట్ యాక్షన్కి చెప్పడం జరుగుతుంది.
ఇన్ని రోజులు దొరకకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అతను పరారీలో ఉండడం వల్ల ఈ ఏరియాలో ఎక్కడికి కూడా అతను ఉండకపోవడం వల్ల పరారీలో ఉండడం వల్ల దొరకలేదు.
సార్, ఇది ఇలాంటి నేరస్తులకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు?
డెఫినెట్గా పీడీ యాక్ట్లు పెట్టడం జరుగుతుంది. ఫర్దర్ ఇలాంటి ఇవి జరగకూడదు కాబట్టి ఒక కానిస్టేబుల్ పోలీస్ వ్యవస్థ రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి కానిస్టేబుల్ మీద చంపినటువంటి కేసులో ఖచ్చితంగా ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసి కోర్టులో సాక్ష్యాధారాలు కరెక్ట్గా నిరూపించి ఖచ్చితంగా ఇతనికి కఠినమైనటువంటి శిక్ష పడేటట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇతను ఆధార్ కార్డు కూడా లేకుండా తిరుగుతున్నారు అని అన్నారు సార్, అది నిజమేనా?
అది అవును, అది కూడా చూస్తున్నాం, అది వెరిఫై చేస్తున్నాం అన్నింటినీ కూడా మొత్తం అంతా. ఇలాంటివి జరగకుండా తర్వాత ఇలాంటివన్నీ కూడా పునరావృతం కాకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
Thank you.